ఇదేమో బెస్ట్లు 14,600, సైజ్ తక్కువ. 14,600 నుంచి 14,800 బెస్ట్లు. అంటే 14,500, 600, 14,600. తేజ బెస్ట్ షార్క్ ముడుతుంది కాబట్టి రంగు బాగుంది. బెస్ట్ ఇది 14,000 వేశారు. షార్క్ అండి ఇది. తేజలో ఉంది కానీ ముడుతుంది కాయ. సూపర్ 10 అండి, డీలక్స్. 17,000 అడిగి వెళ్ళారు. కాకపోతే సుపీరియర్ కాదు. 17,500 రాసుకోమన్నారు వాళ్ళు. క్వాలిటీ మాత్రం డీలక్స్ అంతే, సుపీరియర్ అయితే కాదు. సూపర్ 10 సైజు లేదు మెయిన్. 8,000 అడిగారంట. రంగు లేవు కానీ సైజు బాగున్నాయి. తేతాలు 8,000 అడిగారు వాళ్ళు, 8,500 రాయమన్నారు. 8,000, 8,200 దాకా రాస్తున్నారు ఈ రకాలు. రంగు లేదు కానీ సైజు ఉంది. తేతాలు ఐడియల్ క్లాసిక్ బాగున్నాయి. 12,500, 12,500, 13,000 అండి. మీడియాలు డార్క్ కలర్ కాబట్టి మీడియాలే కానీ బాగున్నాయి. 12,500 అండి. కూడా ఇదిగోండి తెల్లపర తగులుతుంది. కొత్త 1081లు 15,000 వేశారు బెస్ట్లు. ఇదేమో డీలక్స్ 15,500 వేశారు. కాకపోతే సూపర్లు కాదు, ఇవి తగులుతుంటాయి కొత్తవి, కానీ మంచి ఆర్దాలు ఉన్నాయి. ఇవి తగులుతాయి కానీ సైజు బాగున్నాయి కాబట్టి 1081. కొద్దిగా లైట్ మాయిచర్ ఉందండి దీంట్లో, అందువల్ల 15,500. డీలక్సే కానీ లైట్ మాయిచర్ ఉంది. పొడ తగులుతున్నాయి కదా కుబేరా, ఇవి తగులుతున్నాయి కొత్తవి. 14,500 వేశారు. మంచి డ్రై ఏం కాదు, లైట్ మాయిచర్ ఉంది. ఇది మాయిచర్ ఉంటే ఇట్లా వచ్చింది, అంటే చల్లదనం ఉంది లైట్గా. 14,500 కుబేరా, మచ్చకాయ తగులుతుంది. కొత్తవి బిఎఫ్ఏ, బిఎఫ్ఏ పోయిన సంవత్సరాన్ని ఆర్మూర్లు 12,500 వేశారు. ఇవి తగులుతున్నాయి ఆర్మూర్, పోయిన సంవత్సరాన్ని 12,500 వేశారు. సైజు ఉంది, రంగు ఉంది కానీ అవి తగులుతున్నాయి వల్ల పోయిన సంవత్సరం కదా అర్థమవుతుంది. కొత్తవి 341 తాలు, అన్నీ డీలక్స్ తాలే చూడండి, ఎరుపు ఉన్నట్టున్నాయి అన్నీ. 1081 తాలు, అన్నీ డీడీ తాలు, ఇవన్నీ రంగులు బాగున్నాయి. 9,500 వేశారు.
క్లాసిక్ తాలండి ఇవి. ఇవి వచ్చేసి 6,500 అడిగారు. రంగులు బాగున్నాయి, బెస్ట్లు. ఏసీ కొత్త కాదు, ఏసీ. రంగులు పర్లేదు, డీలక్స్ ఏం కాదు కానీ బెస్ట్లు. 6,500 ఏసీ క్లాసిక్ తాలు. 3-4 వన్లు ఏరకుండా తెచ్చినాయి, ఏరకుండా తెచ్చినాయి కొత్తవి, ఎరుపులాగే ఉండయి. తాలుగాయలు కలగలుపులు లాల్కట్టు అనుకోండి. 3-4 వన్ తాలు ఆరు బస్తాలు 11,000 12,000 పడ్డాయంట. ఎరుపే తాలు కూడా కాదు, ఎరుపే. ఎంత ఏరకుండా తెచ్చారు ఇక. ఏమో తాలుగాయలు పళ్ళు తగులుతున్నాయి కొత్తవి. కాకపోతే 3-4 వన్ తాలే కానీ 7,000 అడిగారంట. మెతక పళ్ళు తగులుతున్నాయి. 7,000 వేసారంట. రెండు టచ్లు అచ్చంగా తగులుతున్నాయి. కాకపోతే రంగు ఉంది, బ్రహ్మాండంగా ఉండే డీలక్స్ తాలు. చేతాలు 9,000 9,500 పడ్డాయి. డీలక్స్ తాలండి 9,500. చేతాలు ఏసీ. తేజ మీడియం బెస్ట్లు 14,000 వేశారు. రంగులు బాగున్నాయండి. లేదంటే బెస్ట్ సైజ్ తక్కువ అనుకోండి. నాకు తెలిసి మీడియం బెస్ట్లే ఇవి. ఇదేమో బెస్ట్ సైజ్ తక్కువ, బెస్ట్ కానీ చెమక్కలేదు. మీడియం బెస్ట్ బెస్ట్ మధ్యలో ఉన్నాయి అనుకోండి. 14,000 అడిగారు, వేశారు 14,000. సూపర్ డీలక్స్ అండి, లైట్ కలరు ఆర్మూరు. ఈ సూపర్గా ఉన్నాయి క్వాలిటీలు, 34లో మిక్స్ అయ్యేలాగా ఉన్నాయి. లైట్ కలరు 13,500 వేశారు ఆర్మూరు. సూపర్ డీలక్స్, లైట్ కలరే కానీ సూపర్ సూపర్. 531 సింజెంటా డీలక్స్ అండి, 16,500 వేశారు. డీలక్స్ కానీ సూపర్లేం కాదు. సైజులు బాగుంటాయి కానీ గ్రేడింగ్ తగులుతున్నాయి. ఏసీ టైం ఇంకా లాస్ట్కి వచ్చిందండి, అందువల్ల గ్రేడింగ్ త్వరగా వచ్చేస్తాయి. 5531 సింజెంటా. ఈ 2023లో చూడండి ఎట్లుంటాయో. ఈ రకాలు 6,000 అడిగారండి, 6,000 రాశారు. సీడ్ రకాలు 2023లో ఇవి తాలుగాయల కింద 6,000 రాశారు. బిఎఫా సిఎఫ్? సిఎఫ్ తేజ 2023లో అయ్యే ఇవి 12,000 పడ్డాయండి. తేజ సైజు ఉంది, తిరిగిపోయింది కలర్. 2023లో. అండి బాగున్నాయి, సైజు రంగు బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఇవాళ 14,500 అడుగుతున్నారంట. క్లాసిక్ బెస్ట్లు, సైజు కూడా బాగున్నాయి. మళ్ళీ లైట్ కలర్, ఇది కొంచెం సైజు తక్కువ, అదే బెస్ట్.
299 రూపాయలు.
బోని అంట మా ఫ్రెండ్ కొట్టండి ఇది. 3-4 అని లైట్ కలర్ వచ్చింది, మూడు బస్తాలు వచ్చినాయి.
వచ్చేసి వెళ్ళిపోయింది.
డ్రై బాగుంది, బెస్ట్ కొత్తవి, కాకపోతే లైట్ కలర్. 16,300 బోని అంటే అలా. బెస్ట్లు అండి. 355 బ్యాడిగి లైట్ కలర్ మీడియం బెస్ట్లు తేలిపోయింది. ఈ సంవత్సరానికి చూడండి అట్టయినాయి ఎప్పుడే. రంగు పరంగా పర్లేదు కానీ మరి లైట్ కలర్ లేసుకాయ. 355 బ్యాడిగి 14,000 వేశారు మీడియం బెస్ట్. తెల్లపర కూడా తగులుతుంది చూడండి. ఈ సంవత్సరాన్ని లాస్ట్కి వచ్చింది, టైం అట్లా అయింది. 14,000, 14,500 అండి. P34లో అనుకోండి, సూపర్ 10లో అనుకోండి, మీడియం బెస్ట్లు 14,000, 14,500 మీడియం బెస్ట్లు. మీడియాలు మీడియం బెస్ట్ మధ్యలో ఉన్నాయి, మీడియము మీడియం బెస్ట్ మధ్యలో ఉన్నాయి. ఇది సూపర్ డీలక్స్లు అంటే బద్దకట్టు హైలైట్ క్వాలిటీలు. సూపర్ 10 18,000 వేశారు. అసలు చూడండి చేతిలో పట్టుకుంటే ఎట్టుండయో, బద్దలు ఉన్నట్టుండయి. 18,000 super 10 super deluxe Palnadu highlight క్వాలిటీలు అండి. నిన్న కూడా 18,000 ఇదే కొట్లో వేసింది, ఇప్పుడు కూడా అదే కొట్లోనే. ఏసీఏ సీడ్ తాళ్ళు చూడండి. ఈ మీడియాలు ఈ 5,000 అడిగారు, 5,000 అడిగారు. ఒకళ్ళు 5,300 కూడా అడిగారు అంటండి. ఇదిగో ఏసీ తాళ్ళు మీడియాలు. Bhadrachalam light colour 3-4 అని. ఇవన్నీ తెలపర తగులుతున్నాయి చూడండి. డీడీడు 3-4 అన్లు భద్రాచలం కనబడుతున్నాయిగా, ఇవి తగులుతున్నాయి చూడండి, ఇవి తగులుతున్నాయి. అందువల్ల ఈ 15,000 అడిగారు. రైతు ఇవ్వను అంటున్నారు. 3-4 అని భద్రాచలం అవి తగులుతున్నాయని ఇగో పైన కనబడుతుంది చూడండి. సైజులు బాగున్నాయి చూడండి. సూపర్ 10లు సిఎఫ్ 2023లో ఈ సూపర్ 10లో 11,000 వేశారు. సైజు రంగు బాగుందని సూపర్ 10 2023లో 11,000 వేశారు. సంవత్సరాన్ని 5531 సింజెంటా ఈ రంగు ఉందండి, 13,500 వేశారు. 5531 సింజెంటా పోయిన సంవత్సరానికి. సైజు మాత్రం యమా సైజు ఉంది, కలర్ కూడా పర్లేదు, కానీ పోయిన సంవత్సరానికి మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నంబర్ 5 మీడియాలు, ఇదిగోండి నంబర్ 5 మీడియాలు, కలర్ హైలైట్ 12,000 వేశారు. సైజ్ తక్కువ మీడియాలు 12,000 వేశారు నంబర్ 5.
పోయిన సంవత్సరాన్ని అండి 2043లు 15,000 వేశారు. ఈ రంగు ఉంది, సైజు ఉంది, రంగు బాగుంది, తెల్లపర కూడా ఉంది. పోయిన సంవత్సరాన్ని 2043 15,000 వేశారు.
అడిగాడులే 60.
బెస్ట్ అండి. 355 బ్యాడ్కి 16,000 అడిగారు. సైజ్ తక్కువ కానీ రంగు బాగుంది. బెస్ట్, సైజ్ తక్కువ. 355 16,000 అడిగారు. మా దాంట్లో డీలక్స్లు అండి. ఇక సూపర్ డీలక్స్ తేజ 15,000 వేశారు. Super deluxe AC. కొత్తవి కూడా అదే రేట్లు జరుగుతున్నాయండి మ్యాక్సిమంగా. మామూలు లేదు అసలు క్వాలిటీ అన్నా, సూపర్ అన్న అసలు. కొత్తవి సూపర్.
ఫుల్ ప్యాకింగ్
దేవనూరు డీలక్స్ సూపర్.
బాగా గ్రేడింగ్ చేశాడు. ఎన్ని బస్తాలు అటు ఇది? అన్న 18 13 అన్న రెండు లాట్లు.
18,000 వేశారు.
ఎన్ని అయినాయి తాలు?
18,000 వేశారు.
రెండు మూడు రకాలు తీసుకొచ్చారు.
సైజు తక్కువ బెస్ట్. నంబర్ 5 16,000 అడిగారంటండి. బెస్టే కానీ 16,000 అడిగారంట. కొద్ది కలర్ డార్క్, కొద్దిగా లైట్ డార్క్, లైట్గా. 41 అండి డీలక్స్, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. కానీ ఇది తగులుతున్నాయి. కానీ డీలక్స్ మళ్ళీ క్వాలిటీ దేశవాళి, ఇది మందపాడియే ఏదంటారు. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, కానీ ఇది తగులుతుంది ఎక్కడన్నా. 17,000 వేశారు 341.
వాళ్ళు ఎంత వేస్తున్నారు అన్న?
బాగుందండి. 26 డీలక్సే కానీ రోమి 26 14,800 అడిగారంట. 15,200 అయితేనే ఇమ్మన్నాడంట రైతు. డీలక్సే కానీ సూపర్ కాదు రోమి 26. ఇప్పుడు ఇది కొత్త ఆరుమూర్తాలు వచ్చినాయి. దీంట్లో ఎరుపు
ఎరుపు రాలేదు.
ఎరుపు రాలా, తాలే విన్నారుగా. 37 బస్తాలు వచ్చినాయి ఆరుమూరు కొత్త తాలే, ఎరుపు లేదు. ఇక 8,000 వేసారు ఆరుమూరు తాలు.
8,000.
మంచి డ్రై అండి, గలగలగలమంటున్నాను, మంచి డ్రై. ఏసీ అండి దేవనూరు డీలక్స్ 16,000, 16,500. బాగుందండి deluxe quality, Devanur deluxe AC. Colour highlight అండి, కలర్ నెంబర్ 1 ఉంది కలర్.